హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Rama Srinivasam. ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసా. మొన్న కందా బచ్చలి చేసుకున్నాం కదండి. బచ్చలి కాడలు అయితే మిగిలిపోయాయి కదా. ఇదిగోండి, ఆ బచ్చలి కాడలతోటి ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కాడలు చూడిస్తారా, లావు లావుగా ఉన్న కాడలతోటి కూర చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది సేమ్ ములక్కాడలాగే అనమాట. మనం ఇలా కట్ చేసుకుని చూసారా, ఇదిగోండి ఇది తీసేసుకోవాలన్నమాట. ఈ పీచు లాంటిది వస్తుంది కదా, ఆ పీచు మొత్తం తీసేసుకోవాలి. లేత వాటికైతే ఏమి ఉండదు, కొంచెం ముదిరిన వాటికైతే ఇలా చూసారా వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. దీంతో మంచి రెసిపీ చేసుకుందాము, ఓకేనా? మీలో ఎంతమందికి తెలుసు ఈ బచ్చలి కాడలతోటి కూర చేసుకోవడం? మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు 1000 సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో ఉన్నాను. వాచ్ టైం కూడా అంతగా లేదు. మీ సపోర్ట్ వల్ల నా వాచ్ టైం కూడా పెరగాలి. వీడియోస్ ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటాలు. ఇదిగోండి చూసారా, రెండు ఆనియన్స్ పెట్టుకున్నాం, టమాటా ఒక టమాటా కట్ చేశాను, ఇది. ఇప్పుడు ఇవన్నీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటాను. ఈలోపు మనం ఏం చేయాలి అంటే ఇది ఒక గిన్నెలో వేసేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఇది కొంచెం సాల్ట్.
ఇదిగోండి, మన బచ్చల కాడలు అయితే ఉడికిపోయాయి అనమాట. 80% ఉడికితే సరిపోతుందండి. మొత్తం 100% ఉడికిపోకర్లేదు, ఎందుకంటే కూరతో పాటు ఉడుకుతుంది కదా, అందుకని అనమాట. ఇప్పుడు నేను కట్ చేసుకున్న టొమాటోలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పెద్దగా చిన్నగా కూడా కట్ చేసుకున్నాను అనమాట. కొన్ని పొరలు పొరలుగా తీసుకుని పెట్టుకున్నాను, కొన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈలోపు నేను అదే ప్యాన్ తోటి ఆ ప్యాన్ను శుభ్రంగా తోమేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. పెట్టుకుని కొద్దిగా ఆయిల్, ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. అదొక దాంతోటే మొత్తం కంప్లీట్ కూర అంతా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపటలాడిన తర్వాతే శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు వేయకపోతే పంట కింద పడతాయి అన్నమాట, చేదు వస్తుంది. వేసిన తర్వాత ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను, తుంపకుండా వేసుకున్నాను నేను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి.
పోపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా నేను కట్ చేయకుండానే డైరెక్ట్గా మిరపకాయలు పడంగానే వేసుకున్నానండి. ఒక 3 మిరపకాయలు, అలాగే టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని శుభ్రంగా చక్కగా ఒకసారి వేయించుకుంటున్నాను అనమాట. కలిపేసుకున్నాను. అలాగే ఉడికించి పెట్టుకున్న బచ్చల కాడలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఒకసారి చక్కగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాము. ఇది మగ్గే లోపల నేను డీటాక్స్ వాటర్ తాగుతానండి. 1 లీటర్ డీటాక్స్ వాటర్ చేసుకుంటాను రోజును. అలాగే చియా సీడ్స్ కూడా నానబెట్టుకుంటాను అనమాట. చియా సీడ్స్ తోటి ఈ డీటాక్స్ వాటర్లో చియా సీడ్స్ వేసుకుని తాగుతాను అనమాట. అప్పుడో గ్లాసు అప్పుడో గ్లాసు తాగేస్తాను. 3 గ్లాసులు అవుతుందనమాట. 2 గ్లాసెస్ తాగేసాను. ఇంకా ఈ 1 గ్లాసు ఇప్పుడు ఈ కూర మగ్గే లోపల ఇది కూడా కానిచ్చేసాను అనమాట. నేను వారంలో ఒక 3 డేస్ అయితే ఖచ్చితంగా డీటాక్స్ వాటర్ తాగుతానండి. మిగిలిన 3 రోజులు వెజిటబుల్ జ్యూస్ తాగుతాను. ఎనీ వెజిటబుల్ జ్యూస్ తాగుతాను అనమాట. ఒకరోజు చీట్, <laughs> సండే హాలిడే. సండే అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు మన కూర అయితే మగ్గిపోయిందండి చక్కగాను. అలాగే దాంట్లో కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాను సరిపడా. మీకు కారం ఎంతైతే తింటారో అంత వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు తుంపలేదు, ఎండుమిరపకాయలు కూడా తుంపలేదు. ఓన్లీ ఎండుమిరపకాయల కారమే వేసుకున్నాను సరిపడాను. కొద్దిగా సరిపడా నీళ్లు పోసేసుకుని ఒక్కసారి కలిపెట్టేసుకోండి. కలిపెట్టుకుని ఒకసారి టేస్ట్ చూసుకోండి. నేనైతే వాటర్ కొద్దిగా టేస్ట్ చూశాను. చూసిన తర్వాత కొద్దిగా నాకు ఉప్పు తక్కువ అనిపించింది. ఉప్పు తక్కువైతే రుచి కొంచెం ఎట్లయినా తేడాగా ఉంటుంది. ఆ ఉప్పు వేసేటప్పటికి మంచి వాసన కూడా వస్తుంది, రుచి కూడా పెరుగుతుందనమాట. అలానే మరీ ఎక్కువ కాదు, కొద్దిగా సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం ఏం చేయాలి అంటే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంతా శనగపిండి తీసుకున్నాను. దాంట్లో ఒక బుల్లి గ్లాసులో సగానికి పాలు తీసుకున్నాను. పాలు తీసుకుని ఆ శనగపిండి మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వాటర్ కూడా పోసుకున్నాను. శుభ్రంగా ఉండలు లేకుండా చక్కగా కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకుని ఇదంతా తీసుకెళ్ళి ఇప్పుడు మనం ఈ కూరలో వేసుకోవాలన్నమాట. కూర కొంచెం నీరు నీరుగా ఉండకుండా కొంచెం అత్తుకున్నట్టు ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం ముద్దగా ఉన్నట్టుగా అట్లా ఉంటుందన్నమాట. అందుకోసమని వేసుకున్నాను. అది అక్కర్లేదు అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయండి. కూర అంతా ఇట్లా ఉడికిపోతూ ఉంటుంది. మన శనగపిండి పచ్చివాసన రాకుండా ఉడికిపోవాలి. ఈలోపు మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా కసూరి మేతి ఇట్లాగా రెండు చేతులతో నలిపేసుకుని దాంట్లో వేసేసుకోండి. అసలు ఇంకా అద్భుతమైన రుచి ఉంటుందన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కసూరి మేతి వల్ల. ఇప్పుడు మన టేస్టింగ్ టైం అనమాట. టేస్ట్ చేస్తున్నాను.
అద్దరిపోయిందండి, రుచి మాత్రం సూపర్గా ఉంది. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ చేసి చెప్పండి తప్పకుండాను. అలాగే బచ్చల కాడలతో కాకుండా ఇలా తోటకూర కాడలు కూడా ఇలా లావు లావుగా ఉన్న కాడలు దొరుకుతాయండి, వాటితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా, గుమగుమలాడే బచ్చలి కాడల కూర అనమాట, అద్దరిపోయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.